హే నిన్న జరిగిన ఆకాశాను చాలా అద్భుతంగా అనిపించింది దీన్ని బట్టి చూస్తే మన ప్రాబ్లంకి ఏదో సొల్యూషన్ దొరుకుతుందేమో అనిపిస్తుంది సో నువ్వు కూడా ఈ యాగంలో ధైర్యంగా పాల్గొను నాకు చాలా భయంగా ఉంది సాగర్ భయపడకు నేనున్నాను కదా యాగం చేయడానికి అంతా సిద్ధంగా ఉంది పదండి వెళ్దాం శాస్త్రి ఏమీ అవ్వదు కదా శాస్త్రి మీకు మీ ప్రేమ మీద ఉన్న నమ్మకం మా స్నేహానికి ఉన్న శక్తి మనల్ని కాపాడుతుంది సో మరేం భయం లేదు పదండి ఈ దశ భూమికి ఆత్మని విలీనం చేసే దశ ఈ దశలో భూమి తన సహనాన్ని కోల్పోతుందని రాసుంది ముఖ్యంగా ఈ దశ నీతోనే కాబట్టి నీకే చెప్తున్నా ఏం జరిగినా సరే యాగం పూర్తయ్యే వరకు ఎట్టి పరిస్థితిలో కళ్ళు మధ్యలో తెరవకూడదు ఈ మంత్రాన్ని మధ్యలో ఆపకూడదు ఇదిగో ఈ మంత్రాన్ని చదవండి ఒకవేళ ఆపితే ఏమవుతుంది నీతో సహా అందరూ పిచ్చోళ్ళైపోతారు మొదలుపెట్టండి మీరు ఇలాగే మంత్రాన్ని చదువుతూ కంటిన్యూ చేయండి ఇక్కడ మీరు మాత్రమే ఉండాలి మూడో దశ విజయవంతంగా ముగించారు కానీ ఇంత ప్రణయాన్ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు దూరం నుంచి చూస్తున్న నాకే ఒళ్ళు జలధరించి ప్రళయమే భూమి ఒళ్ళు విరుచుకొని ఆకలి ఆకలి అంటూ మిమ్మల్ని మింగే నీకు వచ్చింది ఎవడరా నువ్వు సమయానికి నేను రాకపోతే పరిస్థితి ఏమయ్యేది నువ్వు మమ్మల్ని కాపాడావా సిలిండర్ మీద బస్ తక్కువ తెచ్చినట్టు విచిత్రంగా ఉన్నావు నేను ఒక అద్భుతాన్ని ఎవరు ఊహకు అందని అద్వితీయ జగత్తులో తారా జువ్వని ఏదో ఒక డాష్ గాడివి నీకు అంత సీన్ లేదు బయటికెళ్ళో

వాడు మనతోటే ఉంటానంటున్నాడంటే ఉండని అతిగా ఫ్రెండ్స్ మాట అయిన మొగాడు అప్పుడప్పుడు పేరెంట్స్ మాట అయిన ఆడతి బాగుపడ్డాడు చరిత్ర లేదురా నువ్వు తెలివైన వాడివి నా రూమ్ ఎక్కడా ఒక దగ్గర తిన్న కూర్చోలేవారా చూడు బ్రదర్ ఇంటికి ఏదో వాసు లోపం ఉంది అదేదో కనిపెడుతుంది నీ బాడీలో ఒక్క పార్ట్ అయిన వాస్తు ప్రకారం ఉందారా వాస్తు గురించి నువ్వు మాట్లాడుతున్నావు చైనా వాడు చీప్ గా తయారు చేసిన రోబోలా ఉన్నావు పెద్ద మనిషితో మాట్లాడి తీరిదేనా కొంచెం వయసు కాకపోయినా ఆయన శరీరానికైనా రెస్పెక్ట్ అవ్వాలి కదా పెద్ద మనిషి అంటే నేనేనా నువ్వే అసలు నీ ప్రాబ్లం ఏంటి మాతో ఎందుకు కలవాలనుకుంటున్నావు చెప్తాను అదొక పెద్ద కథ మధ్యలో ఎవరూ మాట్లాడద్దు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి మళ్ళీ చెప్తా ఇంకా ఏరా ఈసారి ఈ ఆటలో బూత్లా భవిష్యత్తుల అంటే ఏంట్రా నిన్ను తిట్టడానికి బూతులు ఉండవు నీతో ఉన్నోడు భవిష్యత్తు ఉండదని అని అర్థం రా అక్కడేమో మీ నాన్న సాగు అంటే నువ్వు బొమ్మ నాడుతావా పోలేదా మాతాడరా నీతో ఏదో ఆక్రమాట చెప్పి పోవాలని చూస్తున్నాడు అది కానీ చెప్పకుండా పోయాడు అనుకో ఆత్మ నీ చుట్టూ తిరుగుతా ఉంటాడు తర్వాత నీకు ఇష్టమే సరే పరా ఏంటి ఏదో మాట్లాడన్నా అవునురా చాలా కాలం నుంచి నీకు చెప్పాలనుకున్నాను నువ్వెప్పుడు నీ వ్యసనాలు ఎదుర్కొని బాగుపడతావు అప్పుడు చెప్పాలనుకున్నాను కానీ నువ్వు మారేలా లేవు నేను ఎక్కువ సమయం బతికేలా లేను అందుకే వజ్రాలు చోట గురించి నీకు చెప్పాలనుకున్నాను దగ్గరకు నా నవాబు గారి ఆస్థానంలో పనిచేసేటప్పుడు ఒక్క నిమిషం ఇక్కడ వేసిన చాలు బయటికి వెళ్ళాడు అండి మా నాన్నతో నేను పర్సనల్గా మాట్లాడుకోవాలి వెళ్ళండి అందరు వెళ్ళండి ఎలాంటి ఎలా మామూలుకు వచ్చి ఆడండి అప్పుడు అక్కడ కొన్ని వజ్రాలు తీస్తా నానా ఏమన్నా చెప్పాడా ఎలా చెప్తాడు అనుకుంటున్నావా ఆ వెళ్ళి ఇలా కడితే చెప్తాడు అనుకుంటున్నావా ఒక పని చేద్దాం మా గురువు గారికి మీ నాన్న గురించి చెప్దాం ఆయన ఏం చేయాలో చెప్తాడులే చెప్తాడంటావా నాది బాధ్యత 허기져 있는 자야 우리 ఎవరి బండ బాబు నా స్నేహితుడు మోషిజీ చూసియో చూసియో గురువు గారు కూకోమంటున్నారు మా గురువు చిత్రం ఇండియాదైనా వైఎస్ మాత్రం చైనాది అంటే అంటే గురువు ఇండియాలో పుట్టిన మంత్రాలు మాత్రం చైనాలో నేర్చుకున్నానని చెప్తున్నారు మోషుజీ ఇతనికి ఏం కావాలి వీడికో ప్రాబ్లం వచ్చింది మోసూజీ వీడే చూడటానికి ప్రాబ్లం లా ఉన్నాడు వీడికి ప్రాబ్లం ఏంటమ్మా చెప్తాను మోచూజీ మా బాబు నవాబుల దగ్గర పనిచేసేవాడు వాళ్ళ దగ్గర వజ్రాలు దాచిపెట్టాడు నాకు చెప్పకుండా చనిపోయాడు దానికేనా సొల్యూషన్ ఉంటుందా మోచూజీ అందరికీ శని అనేది వచ్చి వెళ్తూ ఉంటుంది నీకు మాత్రం డిఫాల్ట్ యాప్ అలా జరగడంలో ఏమాత్రం తప్పులేదు దీనికి పరిష్కారం దీనికి రెండే ఉన్నాయి ఒకటి నువ్వు ఆత్మలోకానికి వెళ్ళి అక్కడ నువ్వు మీ నాన్నని కలుసుకోవటం రెండు కర్మకాండలు ఘనంగా జరిపిస్తే మీ నాన్న సంతృప్తి పడి ఆయన నీ వచ్చి చెప్పటం తేత్రం అరే పాపి ఏమిటి ఆలోచిస్తున్నావు ఆత్మలోకానికి వెళదామనా లేక కర్మ కరణాలు జరిపిద్దామనా ఏమిటిలా తలుపుతున్నావు మూర్ఖుడా ఆత్మలోకానికి వెళ్ళటం చాలా కష్టం గాని వెళ్లి కర్మ ఘనంగా జరిపించుకో ఆ వజ్రాల గురించి తెలుసుకోవాలని మా నాన్న కళ్ళలోకి వస్తారని ఆటో అమ్మేసి అంతక్రియలు చాలా గ్రాండ్ గా చేశాను ఆ సమయంలో విద్యానవనంలో సేవ తీరుతుండగా మా మెదడుకు తరిగిన ఆలోచన మీతో చేరి మీ యాగంలో పాల్గొని మా పితృవారి చర్చించి ఆ వజ్రా గురించి తెలుసుకోవాలని మా దివ్య ఆలోచన ఎలా ఉంది బ్రదర్ అది దివ్య ఆలోచన కాదురా ఆలోచన సరేరా వీడు మొత్తానికి చాలా పెద్ద ప్లాన్ లో ఉన్నాడు కానీ నువ్వు నాలుగో యాగానికి ప్రిపేర్ ఆ చెప్పరా పాపారావు అరేయ్ మీ నాన్న దయ్యను వదిలిపించే ముందు ఏదో మంత్రం చెప్తారు కదరా ఒకసారి చెప్పురా అది దైవ రహస్యరా ఎవరికి చెప్పకూడదు అరే వాళ్ళ నామిని ఆశలు పెట్టుకున్నారా తర్వాత ఇష్టం ఆ మంత్రం నా ఫ్రెండ్ వాని ఒకే ఒక్క కారణంతో చెప్తున్నాను ఎవరికి చెప్పకరాయ్ రాసుకో చెప్పెత్తుకో చాట్ చాటెత్తుకో చెంబు నిండా నీళ్ళు ఎత్తుకో చెప్పెత్తుకో చాటెత్తుకో చెంబు నిండా నీళ్ళు ఎత్తుకోనా ఇంతేనా బాయ్ బాయ్ మళ్ళీ చేస్తా మంత్రం కావాలంటే మంత్రం మంత్రం ఇటు అని